అత్యాచారానికి పాల్పడిన ఆటో డ్రైవర్ను ఉరి తీయాలని, అత్యాచారానికి గురైన ఆదివాసీ మహిళకు న్యాయం జరగాలని నేడు జైనర్ మార్కెట్ బంద్ కు పిలుపునిచ్చిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు.
ఆదివాసులమంతా మా ఏజెన్సీ ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన గురించి మాకు సరైన న్యాయం కావాలని ఇక్కడ జైనూరు మండల కేంద్రంలో కుమ్రంభీం చౌక్ వద్ద ధర్నా చేయడం ఏమంటే, మాకు మొన్న జరిగినటువంటి ఆదివాసీ మహిళపై ఒక మైనార్టీ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆ భార్గవు లంజాగార్ది మగ్దుం గానికి ఉరి తీయాలని పెద్ద డిమాండ్తో ఇక్కడ మేము ధర్నా చేయడం జరుగుతున్నది. ఎందుకంటే అతను 20 సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను భర్త ఉన్నప్పటికీ కూడా ఆమెను తన సొంత భార్యగా చేసుకొని మళ్ళీ ఇంకో మహిళను అనవసరంగా ఆమె చేతి పట్టుకుని రెండో భార్య చేయడానికి ఇట్లా ఎంతమంది ఆదివాసీ మహిళను తన బానిసలుగా చేసి భార్యలుగా చేయబోతున్నారా, లేకపోతే తన లొంగుబాటు చేసి ఇట్లా ఎంతమంది అమ్మాయిలను చెడగొట్టాలని ఉద్దేశంతో వీళ్ళు ఇట్లా చేస్తున్నారో అది తెలియదు. కాకపోతే ఇవాళ మనము మగ్దుం గానికి ఇష్టపెడితే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం కూడా అదే దారి పాల్పడతారని మేము ఆవేదనతో ఇక్కడ ఈ రోజు ధర్నా కఠినంగా నిర్వహిస్తున్నాము. లేకపోతే ఈ ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలకు ఇది అలవాటవుతున్నది. కాబట్టి మా యొక్క పెద్ద డిమాండ్ ఏమంటే, 1970 తర్వాత ఎవరైతే ముస్లిం ఇక్కడ జైనూర్ వాసులుగా నివాసం ఏర్పాటు చేసిండ్రో వాళ్లకు వెంటనే తొలగించాలని మా యొక్క పెద్ద డిమాండ్.